Welcome to sivazee Studio. ఈ రోజు మన న్యూస్ ఐటమ్ ఎమ్మెల్సీ అనంతబాబును పట్టుకొచ్చాను. చూద్దాం పదండి. ఏదో ఒక వీడియో రిలీజ్ చేశాడు, దయచేసి పొరపడద్దు. వైరల్ అవుతున్నటువంటి ఆయన ప్రైవేట్ పార్ట్స్ కు సంబంధించిన వీడియో కాదు. ఆ ప్రైవేట్ పార్ట్స్ కు సంబంధించిన వీడియో మీద కౌంటర్ వీడియో ఒకటి రిలీజ్ చేశాడు. దానికి మన స్టైల్లో కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేద్దాం. వాస్తవానికి మన ఛానల్ కు సంబంధించి, మన ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ కు సంబంధించిన కప్ ఆఫ్ టీ కాదు ఈ న్యూస్. కానీ నేను ఎందుకు ఈ వీడియో చేయవలసి వస్తుందంటే, ఈ ఎమ్మెల్సీ అనంతబాబు అనే అతను కేవలము రంపచోడవరం వరకే పరిమితమై రాజకీయాలు చేసి ఉండి ఉంటే అసలు మనం పట్టించుకునే వాళ్ళం కాదు. గత ఎన్నికల్లో ఈ అనంతబాబు కాకినాడ పార్లమెంటు పరిధిలో వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి అయిన చలమలశెట్టి సునీల్తో చేరుకొని కాకినాడ పార్లమెంటు పరిధిలోని అన్ని నియోజకవర్గాల్లో కాలు వేలు అన్ని పెట్టాడు. అందుకు టార్గెట్ చేయవలసి వస్తుంది. ఈ అనంతబాబు గత అసెంబ్లీ ఎన్నికల్లో, గత పార్లమెంటు ఎన్నికల్లో తునిలో పంచాయతీలు చేశాడు, ప్రత్తిపాడులో పంచాయతీలు చేశాడు, పెద్దాపురంలో పంచాయతీలు చేశాడు, కాకినాడ రూరల్, కాకినాడ అర్బన్, ఆఖరికి పవన్ కళ్యాణ్ పోటీ చేసిన పిఠాపురంలో కూడా రాత్రిపూట పంచాయతీలు చేశాడు. అప్పుడు అధికార మదంతో కళ్ళు కళ్ళు నెత్తికెక్కి ఇష్టారాజ్యంగా ఇతర పార్టీ నాయకుల్ని ఏ విధంగా టార్గెట్ చేసేవాడో అక్కడ లోకల్ వాళ్ళని అడిగితే చెప్తారు. ఈయన ఉండేది రంపచోడవరం, కానీ పంచాయతీలు చేసేది కాకినాడలో. మొత్తానికి ఏదో బాగా దొరికాడు, ఏదో ఒక వీడియో వైరల్ అవుతుంది. కానీ నేను ఆ ప్రైవేట్ పార్ట్స్ వీడియో జోలికి నేను వెళ్ళదలుచుకోవడం లేదు. ఇప్పుడు లేటెస్ట్ గా ఏదో ఒక కౌంటర్ వీడియో రిలీజ్ చేశాడు, దాన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను, చూడండి. నమస్కారం.
ఈరోజు ఉదయం నుంచి కూడా ఒక ఫేక్ వీడియో పెట్టి ఒక రెండు తోక టీవీల్లో రకరకాలుగా ఏమీ ఉన్నట్టుగా, ఏముందో ఏం లేదో తెలియని పరిస్థితిలో చూపించి సెలవు పనులు అల్లి చూపిస్తున్నారు.
రెండు తోక టీవీల్లో ఫేక్ వీడియో పెట్టి ఏముందో ఏమి లేదో తెలియకుండా శిలవలు పలవలు అల్లుతున్నారంటప్ప.
టీవీ ఛానల్ చూసి
ఏం చెప్తున్నాడంటే ఆ వీడియోలో ఉండేది ఆయన కాదంట, అది ఫేక్ వీడియో అంట. ఫేక్ వీడియోని వైరల్ చేసి ఏదో రెండు తోక ఛానళ్లలో తిప్పుతున్నారు అని చెప్తున్నాడు. దొరికిన తరువాత అందరూ చేసే పనులే, అందరూ ఆ video fake, deep fake, A I ఈ కథలే కదా చెప్తారు. అందులో ఉండేది నేనే, అందులో ఉన్నది నాదే అని ఎవ్వడు చెప్పడు అనంతబాబు.
చెప్తాను ఉద్దేశంతో ఈరోజు మీ ముందుకు రావచ్చాను. గత ఆరు నెలలుగా నాకు కొన్ని ఫేక్ కాల్స్ వస్తూ ఉన్నాయి అన్నోన్ నెంబర్ నుంచి. నేను కొన్ని కొన్నిసార్లు ఎత్తలేదు, ఒకసారి ఎత్తా ఎత్తే హలో అనగానే
గత ఆరు నెలలుగా ఈయనకు ఫేక్ కాల్స్ వస్తా ఉన్నాయంట. అధికారం మారి కేవలం రెండు నెలలే అవుతోంది అనంతబాబు. ఆరు నెలలుగా అంటే నాలుగు నెలలుగా మీరు అధికారంలో ఉన్నప్పుడు రంపచోడవరం ఏజెన్సీ ప్రాంతంలో అనంతబాబుకు ఫేక్ కాల్స్ చేసే పోటు మొగోడు ఉన్నాడని నువ్వు అనుకుంటా ఉన్నావా? గత ఆరు నెలలుగా అంటే నాలుగు నెలలు మీరు అధికారంలో ఉన్నారు. చివరి నాలుగు నెలల్లో అనంతబాబుకి కాకినాడ పార్లమెంటు పరిధిలో కానీ రంపచోడవరం పరిధిలో కానీ ఫేక్ కాల్స్ చేసి ఫేక్ కాల్స్ చేసే పోటు మొగోడు ఉన్నాడు అని నువ్వు భావిస్తున్నావా అనంతబాబు? చేసే ధైర్యం ఎవరికైనా ఉందా? లేదు. నీ గురించి నీకు తెలియదేమో, నేను చెప్తా ఉన్నాను చూడు. YSRCP అధికారంలో ఉన్నప్పుడు అనంతబాబును కాకినాడ జిల్లాలో టచ్ చేసే మొగోడే పుట్టలేదు ఇంతవరకు. నేను చెప్తా రాసుకో.
కొన్ని ఫేక్ కాల్స్ వస్తూ ఉన్నాయి అన్నోన్ నెంబర్ నుంచి. నేను కొన్ని కొన్నిసార్లు ఎత్తలేదు, ఒకసారి ఎత్తా. ఎత్తే హలో అనగానే వాట్సాప్ కాల్ చేస్తాను, ఫోన్ పెట్టేసి వాట్సాప్ కాల్ చేసి చేయడం చేయడంతోనే నేను ఎత్తిన వెంటనే మీ వీడియో నా దగ్గర ఉంది, మీరు మర్యాదగా మాకు డబ్బులు ఇవ్వండి, ఇవ్వకపోతే ఆ వీడియోలు బయట పెడతాం అని చెప్తే ఏం చేసుకుంటే చేసుకో, ఏ వీడియో నా దగ్గర ఏముండదు మీ దగ్గర, అది అటువంటి వీడియోలు ఏమి ఉండవు, మీరు ఏం చేసుకుంటే చేసుకోండి నేను చెప్పాను.
ఆరు నెలల ముందు ఒక అన్నోన్ పర్సన్ ఫోన్ చేసి నా దగ్గర నీకు సంబంధించినటువంటి వీడియోలు ఉన్నాయి అని చెప్పి డబ్బులు డిమాండ్ చేశాడంట. ఈయన దానికి అలాంటి వీడియోలు ఏమీ ఉండే అవకాశం లేదు, తుచ్ ఫోన్ పెట్టే అని చెప్పి పెట్టేశాడంట.
తీరా వీడియో చూస్తే ఒక ఫంక్షన్లో ఒక ఫ్రెండ్ ఫ్రెండ్ తాలూకా వాళ్ళ అబ్బాయి పుట్టినరోజు అయితే విషయం చెప్పమని వీడియో కాల్ చేస్తే ఆ వీడియో కాల్లో విషయం చెప్పాను. దాన్ని
ఏ వీడియో ఉండే అవకాశమే లేదు అని చెప్తున్నాడు. తర్వాత వాట్సాప్కి ఒక వీడియో వచ్చిందంట. అది చూస్తే తన ఫ్రెండ్ పుట్టినరోజు సందర్భంగా బిడ్డకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పమంటే అలా ముద్దులు పెట్టాను అని చెప్తున్నాడు.
కొంచెం వీడియో కట్ చేసి దాన్ని ప్రైవేట్ పార్ట్లో యాడ్ చేసి ఫేక్ వీడియో తయారు చేసి నన్ను బ్లాక్మెయిల్ చేసి తద్వారా వాళ్ళు డబ్బులు గుంజుదామని ప్రయత్నం చేశారు. చాలాసార్లు
ఫ్రెండ్కు సంబంధించినటువంటి బిడ్డకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసే వీడియోని ఎడిట్ చేసి దానికి ప్రైవేట్ పార్ట్స్ ఉన్నటువంటి వీడియో యాడ్ చేసి డబ్బులు డిమాండ్ చేశాడు అని చెప్తున్నాడు అనంతబాబు. ఈ కథలు రంపచోడవరం ప్రజలకు చెప్తే నమ్ముతారు, ఈ కథలు జగన్మోహన్ రెడ్డికి చెప్తే నమ్ముతారు, ఈ కథలు YSRCP పెద్దలకు చెప్తే నమ్ముతారు, అంతేగాని మాకు కాదు.
ఒకసారి ఫోన్ చేసి సరే ఏదో తప్పు జరిగిందండి, ఎప్పుడు ఎటువంటి చెయ్యం, మీరు మాకు కొంచెం హెల్ప్ చేయండి, ఇక్కడతో ఇది వదిలేస్తాం,
తరువాత మళ్ళా కొన్ని రోజులకు ఫోన్ చేసి తప్పైపోయింది క్షమించండి అని చెప్పాడంట. బాగుంది స్టోరీ.
ఎప్పుడు ఎటువంటి చెయ్యం, మీరు మాకు కొంచెం హెల్ప్ చేయండి, ఇక్కడతో ఇది వదిలేస్తాం, ఏదో తప్పు రేటు చేసాం, మాకు మా మా వాళ్ళకి బాగాలేదు, హాస్పిటల్లో ఉన్నారని సాయం చేయమంటే డబ్బులు సాయం చేశాను.
అరే ఓరిని
ఒకసారి పెళ్ళి అంటే సాయం చేశాను, ఒకవేళ ఒకసారి ఎవరో చనిపోయారంటే సాయం చేశాను.
మానవతా దృక్పథంతో
ఆ వీడియో ఈయనకు వాట్సాప్ చేసిన ఆయన మళ్ళా కొన్ని రోజుల తర్వాత ఫోన్ చేసి, ఏదో తప్పైపోయింది క్షమించండి, మా వాళ్లకు ఆరోగ్యం బాలేదు, కొంచెం డబ్బులు పంపించండి అని అడిగినారంట. మా వాళ్ళు ఎవరో చనిపోయారు, కొంచెం డబ్బులు పంపించండి అని అడిగారంట. మా వాళ్ళకు ఎవరికో పెళ్ళుంది, కొంచెం ఆర్థిక సహాయం చేయండి అంటే మానవతా దృక్పథంతో అనంతబాబు ఒక గాంధీ మహాత్ముల్లాగా అమౌంట్ పంపించాడంట. కథ ఎట్లుందో చూసినారా? మస్తు షేడ్స్ ఉన్నాయి అనంతబాబు నీ దగ్గర.
ప్రత్యేక డబ్బులు అడగడం మొదలెట్టారు. మరి మళ్ళీ డబ్బులు ఇస్తారా, నేను వీడియో బయటమా, లేదా మా మీ ప్రత్యర్థులకి ఇస్తే మాకు చాలా డబ్బులు వస్తాయి అని నన్ను బ్లాక్మెయిల్ చేయడం మొదలెట్టారు.
ఇస్తే ప్రద్దాక అడుగుతారు. అరే అరే
నేను ఏ నేను ఎటువంటి నాకు సంబంధం లేనివాడిని, మీకెందుకు డబ్బులు ఇవ్వాలి,
ఎటువంటి సంబంధము లేనివాడు నేనెందుకు డబ్బులు ఇవ్వాలని ఇంత ధైర్యంగా చెప్తున్నావే? మరి ఎటువంటి సంబంధము లేకపోతే పెళ్లికి ఎందుకు డబ్బులు ఇచ్చావు? ఎవరో చనిపోతే ఎందుకు డబ్బులు ఇచ్చావు? నీ వీడియో కానప్పుడు నువ్వు డబ్బులు ఎందుకు ఇస్తావు అనంతబాబు? నువ్వేమన్నా అంత అమాయకుడివా? ఒక ఏజెన్సీ మొత్తాన్ని ఏళ్తా ఉన్నావు నువ్వు, ఒక ప్యారలల్ గవర్నమెంట్ నడుపుతా ఉన్నావు రంపచోడవరంలో. నువ్వేమంత అమాయకుడు కాదు. పిఠాపురంలో వస్తావా?
ఏం చేసుకుంటారో చేసుకోండి.
పిఠాపురంలోకి వస్తాడు ఈయన.
మానవతా దృక్పథంతో మీరు అడిగారు కాబట్టి మీకు ఇచ్చాను, మీరు నేను మాత్రం ఇచ్చే పరిస్థితి లేదని ఇచ్చి సరే అయితే మీ రాజకీయ ప్రత్యర్థులకు ఇచ్చుకుంటామని అలా కొన్ని రోజులు నాకు మెసేజ్ పెట్టి
ఈయన ఈయనన్నాడంట డబ్బులు. ఆ నువ్వు కనుక డబ్బులు ఇవ్వకపోతే నీ రాజకీయ ప్రత్యర్థులకు ఈ వీడియో ఇచ్చేస్తాము అని చెప్పి బ్లాక్మెయిల్ చేసినాడని చెప్తా ఉన్నాడు. వాస్తవానికి ఈ రోజుటికి కూడా రంపచోడవరంలో అనంతబాబుకి ప్రత్యర్థి అనే మాటే లేదు. ప్రత్యర్థి అనేవాడే లేకుండా ఒక నియంతలాగా ఒక నియోజకవర్గాన్ని గుప్పెట్లో పెట్టుకుని ఏమీ తెలియని అమాయకుల్లాగా ఆ వీడియోలో ఉండేది నేను కాదు అని చెప్పి సొల్లు కబుర్లు చెప్తున్నాడు. ఆ వీడియోలో ఉన్నది నువ్వు కాకపోతే మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేస్తాన్నావు? అసలు ఆ వీడియోలో ఉన్నది నువ్వు కాకపోతే నీకు ఫోన్ చేసి కాకినాడ జిల్లాలో నీ దగ్గర డబ్బులు డిమాండ్ చేసే అంత ధైర్య సాహసాలు ఎవరికి ఉంది? నీకు జక్కంపూడి రాజా ఫ్రెండు, నీకు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఫ్రెండు, కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి ఏడు మంది ఎమ్మెల్యేలు నీకు ఫ్రెండ్సే కదా. అప్పుడు ఫ్రెండ్స్ బంధువులే కదా. ఇదంతా కాకుండా నువ్వు జగన్మోహన్ రెడ్డికి చాలా సన్నిహితుడివి అనంతబాబు. జగన్మోహన్ రెడ్డికి సన్నిహితుడి దగ్గర YSRCP అధికారంలో ఉండగా ఒక ఫేక్ వీడియో సృష్టించి డబ్బులు డిమాండ్ చేశారు అని చెప్పడానికి కథ నిన్ను కాదు అనాల్సింది, ఈ కథ రాసిచ్చినాడు చూడు వాడిని అనాలి ఫస్ట్. నిన్నటి వరకు ఆ వీడియో నీదో కాదో అనే డౌట్ ఉన్నింది. ఈ రోజు నువ్వు ఈ కౌంటర్ వీడియో రిలీజ్ చేస్తే పక్కా హండ్రెడ్ పర్సెంట్ అది ఒరిజినల్ వీడియోనేమని అందరికీ తెలిసిపోయింది. మానవతా దృక్పథంతో ఇతని మీద ఫేక్ వీడియోలు చేసిన వాళ్ళకి ధన సహాయం చేశాడంట.
నాకు చూపించారు.
చాలా రకాలుగా వేధించారు.
సుమారుగా ఆరు నెలల నుంచి నరకం చూపించినారంటే ఈయనకి. సుమారుగా పది సంవత్సరాలుగా రంపచోడవరం నియోజకవర్గంలో ప్రజలకు నువ్వు నరకం చూపిస్తున్నావు అనంతబాబు. నీకు నరకం చూపించారా? నువ్వే యమధర్మరాజు. రంపచోడవరం యమధర్మరాజుకే నరకం చూపించినారంటే ఇదేదో పెద్ద కథే. అవును,
తర్వాత వాళ్ళు నేను ఎప్పుడైతే ఏమన్నానో ప్రత్యర్థులకు ఇస్తామని అన్నట్టుగానే ఆ వీడియో పట్టుకెళ్ళి ప్రత్యర్థులకు ఇచ్చారు, రాజకీయ ప్రత్యర్థులకి.
ప్రత్యర్థులకు ఇచ్చినారంట ఆ వీడియో,
ఆ ప్రత్యర్థులందరూ కూడా సోషల్ మీడియాలో రకరకాలుగా ఆ ఫేక్ వీడియోని, ఏదైతే డీప్ ఎడిటెడ్ ఫేక్ వీడియో, ఆ ఫేక్ వీడియోని అందరూ వైరల్ చేయడం, కొన్ని టీవీ ఛానళ్ళు అదే దా దానికి చిలవల పనిలో అల్లించి చూపించడం, ఇటువంటి పరిస్థితులు ఇలా చూ చూసాం.
ఫేక్ వీడియో నమ్మేసినాం. ఫేక్ వీడియో అంట, డీప్ ఫేక్ చేసిన అంట. నువ్వు పెద్ద షారుఖ్ ఖాన్, మరి నీ మీద డీప్ ఫేక్ చేద్దురు. ఒకటి గుర్తు పెట్టుకో అనంతబాబు, నీకు వచ్చిన కష్టం ఇంతే. కానీ నువ్వు చేసినటువంటి ఓవర్ యాక్షన్ వల్ల అది నిజమో డీప్ ఫేకో ఒరిజినలో తెలియదు, కానీ సోషల్ మీడియా మొత్తం గబ్బైపోయింది. నీ శక్తి నీకు తెలియడం లేదు అనంతబాబు. ఒక దళితుణ్ణి చంపి డోర్ డెలివరీ చేసి జైలు శిక్ష అనుభవించి వచ్చి తరువాత కూడా ముఖ్యమంత్రితో నువ్వు డయాస్ పంచుకున్నావంటే అంత పెద్ద తీస్మార్ ఖాన్ నువ్వు. అలాంటి వాడిని ఫేక్ వీడియోతో ఎవడో బెదిరించినాడంటే ఇది నమ్మసక్యం ఇల్ల. జరగవలసిన డ్యామేజు చాలా జరిగిపోయింది. నీ పరిధి దాటి దయచేసి ప్రవర్తించొద్దు. కాకినాడ రూరల్లో నీకేం పని? పిఠాపురంలో నీకేం పని? పెద్దాపురంలో నీకేం పని? రాజానగరంలో నీకేం పని? ప్రతి నియోజకవర్గంలో రంపచోడవరం ఏజెన్సీలో సంపాదించిన డబ్బులతో కళ్ళు నెత్తికెక్కి ప్రతి పార్టీ వాళ్ళని కెలికి వాసన చూస్తావు నువ్వు. అందుకే ఇప్పుడు నీ విషయం పెంట పెంట అయింది. అణిగి మణిగి ఇంక ఉండేదేమిలే, నీ చాప్టర్ క్లోజ్ అయింది. రంపచోడవరంలో ఒకప్పుడు అనంతబాబు అనే ఒక నియంత ఉండేవాడు అని చెప్పుకోవడానికి తప్పితే ఇంకెందుకు పనికిరాదు అనంతబాబు. ఇదండి ఈ రోజు మన టాపిక్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. జై హింద్.